వరంగల్ జిల్లా గీసుకొండ మండలం ఎలుకుర్తి హవేలి గ్రామంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏడాది భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించే కార్యక్రమంలో తెలంగాణ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, నిమ్స్ అనుసంధానకర్త డాక్టర్ మార్త రమేష్ తన సొంత గ్రామమైన ఎల్కుర్తి హవేలీలో ప్రతి సంవత్సరం పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈ సంవత్సరం ప్రత్యేకంగా విగ్రహాన్ని సమర్పించారు. గ్రామస్తులు, కమిటీ సభ్యులు మరియు భక్తులు విస్తృతంగా పాల్గొని ఉత్సవాలను ఆధ్యాత్మిక శోభతో కొనసాగిస్తున్నారు.
జాతవేదో భవామహ ఆంబావహ జాతవేదో లక్ష్మీమనపగామిని యస్యాయోపవేదం ఫలమస్తు మేయః రాజాధిరాజాయ ప్రధయ్య సాహినే నమో నమస్కరోమి. యాని కాని చ పాపాని భవతి శతమైశ్వర్యం భవతి శతమధిశతం దీర్ఘమాయు శుభగం శుభం యో వైతాన్ బ్రహ్మణో వేద ఇంద్రేణాం అమృతాం పురీం అప్పయే బ్రహ్మ చ బ్రహ్మ చ రక్షాం ధారయామి. ఏన వచో బలిరాజ ఏన వచో బలిరాజ ధారయేంద్రో మహాబల తేన త్వం భద్రస్వామి రక్షమాం స్థిరమాపరే. నమో అక్షసర్పేభ్యో ఏకే చ ప్రవిమను ఏంతరిక్ష యజుదేభ్య తత్వేభ్యో నమః. వేదః ఫలప్రదుర్గాని విశ్వానావేవ సందుర్గార్తిః తామగ్నివర్ణాం తపసాదురంతిం రోషణీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం.
మరి ఖండాంతరంలో ఖ్యాతి చెందినటువంటి ఒక గణనాథుడు, మరి సనాతన ధర్మంలో హైందవ సంప్రదాయంలో తొలి దేవుడు, తొలుత దేవుడు. మరి ఈ యొక్క ఎల్కుర్తి హవేలి గ్రామంలో మరి మా మహిళా మండలం దగ్గర గత మూడు దశాబ్దాల పైచిలుకుగా మరి మా యొక్క వాడ ప్రజలందరూ కూడా మరి అత్యంత భక్తి శ్రద్ధలతోని ఈ వాడలో ఉన్నటువంటి మా యువకులంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోని మరి వాళ్ళు నిష్ఠతోని నియమంతోని గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవదేవుని కొలవడం జరుగుతున్నది. మరి ఈ విధంగా ఇక్కడ ఎందుకంటే మనం సాయంత్రం చూస్తే ఒక అద్భుతమైనటువంటి పండగ వాతావరణం. ఈ విధంగా మరి నవరాత్రులు ఈ యొక్క దేవదేవుని పూజించి మరి ఈ వాడలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా, ప్రతి కుటుంబం కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతో ఉండాలని, అంతేకాకుండా ఈ గ్రామ ప్రజలంతా కూడా ఎల్ల ఎల్లలా ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మరి వారి యొక్క సంకల్పాలు వారి కోరికలు కూడా మరి మా అందరికి కూడా మా విఘ్నేశ్వరుడు అందరికీ ఆ యొక్క మా ఎవరెవరైతే ఏ కోరికలు కోరుకుంటారో ఏ సంకల్పం అయితే చేసుకుంటారో ఆ వాళ్ళ కోరికలను నెరవేర్చాలని. మరి ఇప్పుడే మనం చూసాము, మా గుడిలో ఉన్నటువంటి అయ్యగారులు కూడా ఉదయం సాయంత్రము నిష్ఠతో పూజ చేసి భజనలు చేసి ఆ దేవతని యొక్క కీర్తించడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఇదే విధంగా మరి ఎప్పటికి కూడా మేము ఈ గ్రామంలో ఈ వాడలో మేము విఘ్నేశ్వరుని కొలుస్తూ ఉంటాం. సో ఆ విధంగా ఆ దేవుడు అందరికీ వారి వారి సంకల్పాలు నెరవేర్చాలని మీ ద్వారా కోరుతున్నాను. మరొక్కసారి మా మాకు ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఆ దేవుడు కల్పించినందుకు విఘ్నేశ్వరునికి, మరి ఇందులో ఈ యొక్క కార్యక్రమానికి ఎవరెవరైతే పనిచేస్తున్నారో మరి యువకులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.